క్రీస్తునాథుయందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పాస్కా మూడవ ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ప్రభువు పునరుత్థాన క్రీస్తు ఈ యొక్క శిష్యులకు కనపడినప్పుడు, పునీత తోమా వారితో లేనప్పుడు మరలా కూడా ప్రభు వారికి దర్శనమిస్తూ పునీత తోమా గారితో ఈ విధంగా అంటూ ఉన్నారు. యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ఇరవై తొమ్మిదవ వచనం వరకు. అప్పుడు తోమా, నా ప్రభు నా దేవా అని పలికి, నీవు నన్ను విశ్వసించినది నన్ను చూచుట వలన కదా, చూడకే నన్ను విశ్వసించువారు ధన్యులు అని ప్రభువు సమాధానమిస్తున్నాడు. పునరుత్థాన క్రీస్తు మనల్ని ఏ విధముగా విశ్వాసముతో నింపుతాడనేటువంటి సత్యాన్ని మనం చూడబోతున్నాం. మనం విశ్వాసంలో ఎదగాలి అంటే మొట్టమొదటిగా రెండు విషయాలు మనకి గుర్తుండాలి. అదేమిటంటే, మొట్టమొదటిగా మనము కోరుకోవాలి ప్రభువుని చూడాలని, ప్రభుతో ఉండాలని, ప్రభు యొక్క అనుభూతిని పొందాలనేటువంటి కోరిక మనలో కలగాలి. అలా కలిగితే మన విశ్వాసానికి ఒక బీజం, ఒక పునాది వేసినట్లు. అది జక్కయ్య యొక్క జీవితంలో జరిగినది. జక్కయ్య ఎప్పుడైతే ప్రభువుని చూడాలని ఆశపడ్డాడో, ఈ యొక్క మహోన్నతుడు, స్వస్థతపరిచేటువంటి వాడు, అనేకమైనటువంటి అద్భుతాలు చేసేటువంటి ప్రభువుని చూడాలని ఒక చిన్నపాటి కోరిక ఎప్పుడైతే జక్కయ్యలో కలిగి ఉన్నదో, జక్కయ్య ప్రభువుని చూడాలని పరిగెట్టాడు. పొట్టివాడైనా సరే ఆ యొక్క చెట్టునెక్కి ప్రభువుని చూడాలని ఆశపడ్డాడు. కాబట్టి ప్రభు జక్కయ్యతో అంటున్నాడు, జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చినదని పలుకుతున్నాడు. అయితే ఎప్పుడైతే మనము కూడా మన యొక్క జీవితాల్లో ఈ యొక్క కోరికతో ప్రభువుని చూడాలి, అనునిత్యము కూడా ప్రార్థనా మందిరములో ప్రభువు క్రీస్తు శరీర రక్తములుగా మన ముందు ప్రసాదించబడుతున్నాడు. కాబట్టి ప్రభుని చూడాలనేటువంటి ఆశ, ఒక కోరిక మనలో కలిగినప్పుడు అది విశ్వాసానికి బీజముగా మారుతున్నది, ఒక విశ్వాసానికి పునాదిగా మారుతున్నది. అయితే అటువంటి విశ్వాసము కేవలము ఒక మనల్ని ముందుకు నడిపించడమే కాదు, మనకి స్వస్థతను, మన యొక్క ఆధ్యాత్మిక జీవితానికి కూడా కావాల్సినటువంటి బలాన్ని కూడా ప్రసాదిస్తూ ఉంటది. అదే పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఎంతో ధనమును వెచ్చించి అప్పటికి కూడా ఎటువంటి స్వస్థతను కూడా తను పొందలేదు. కేవలము నేను ఎప్పుడైతే ఆ యొక్క మహోన్నతుడు సర్వోన్నతుడైనటువంటి ప్రభు క్రీస్తు అనబడేటువంటి వ్యక్తి యొక్క అంగి అంచును తాకితే చాలు, నాకు స్వస్థత కలిగిద్దని ఆ యొక్క స్త్రీ ఆశపడిందో అప్పుడు తన యొక్క విశ్వాసము ఒక అద్భుతముగా మారుతున్నది. తన యొక్క విశ్వాసము ఒక అద్భుతముగా మారుతున్నది. తక్షణమే తను స్వస్థతరాలుగా అభిషేకింపబడుతున్నది, స్వస్థతను పొందుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదర, ఈరోజు మనందరం కూడా ఒకసారి మన యొక్క విశ్వాసమును ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. మనం దేవునిలో ఏ విధముగా విశ్వాసంలో జీవిస్తున్నామా, విశ్వాసంలో ఎదుగుతున్నామా లేదా అనేది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. అయితే మొట్టమొదటిగా మన యొక్క విశ్వాసము దేవుని యందు విధేయత కలిగినటువంటిదిగా ఉండాలి. మన యొక్క విశ్వాసము దేవుని పట్ల విధేయత కలిగినటువంటిదిగా ఉండాలి. అపోస్తులు వారు అధికారుల ముందుకు తీసుకుని వచ్చినప్పుడు ఆ యొక్క అధికారులు చెప్తూ ఉన్నారు, మీరు దేవుని యొక్క మరణమును పునరుత్థానమును ప్రకటిస్తూ ఉన్నారు, మీరు అతన్ని మేము చంపేశామని, అతని యొక్క రక్తానికి మేము బాధ్యతలమని మీరు పలుకుతూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క వాక్యం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా వ్యాపించి ఉన్నది. కాబట్టి మీరు తక్షణమే ఈ యొక్క ప్రచారము ఆపివేయాలని అక్కడ ఉన్నటువంటి అధికారులు ఈ యొక్క అపోస్తులకు చెప్పినప్పుడు వారు ఏమంటున్నారు, మా యొక్క విధేయత మానవునికి కాదు, మా యొక్క విధేయత మానవునికి కాదు, మా యొక్క విధేయత ఆ యొక్క ప్రభువునకు, మమ్మల్ని సృష్టించినటువంటి ప్రభువునకు, మమ్మల్ని విశ్వాసంతో నింపినటువంటి ప్రభువునకు, మమ్మల్ని దృఢపరిపి ఇటువంటి గొప్పగా బోధించేటువంటి శక్తినిచ్చినటువంటి ప్రభువునకు మాత్రమే మా యొక్క విధేయత అని ఆ యొక్క అపోస్తలు పలుకుతున్నారు. మనందరం కూడా మన యొక్క విధేయత ప్రభు పట్ల ఎలా ఉన్నదా అనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రభువు తనే స్వయముగా ఆ యొక్క పరలోకము నుండి యొక్క లోకమునికి వచ్చినప్పుడు ఒక విధేయుడిగా సిలువ వరకు కూడా ఒక విధేయుడిగా ఆ యొక్క తండ్రి యొక్క ప్రణాళికను తూచా తప్పకుండా నెరవేరుస్తూ మానవాళికి రక్షణ ప్రసాదించాలని ఇదిగో ఆ యొక్క శిలువ మీద మరణిస్తూ కూడా ప్రభువా వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరనేటువంటి అని పలుకుతూ మనందరికి కూడా రక్షణ ఇస్తూ తన యొక్క విధేయతను వెళ్ళబుచ్చుకుంటూ ఉన్నాడు. అటువంటి విధేయత కలిగినటువంటి విశ్వాసము మనలో ఉన్నదా? అటువంటి విధేయత కలిగినటువంటి విశ్వాసము లేనట్లయితే దానిలో వెదుగుటకు మనం ఏ విధముగా ప్రభువుని అనుసరిస్తూ ఉన్నాం, ఏ విధంగా ప్రభువులో జీవించాలని కోరుకుంటూ ఉన్నాం అనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనందరికీ కూడా తెలుసు దావీదు మహారాజు యొక్క జీవితంలో ఏ జరిగి ఉన్నదో. దావీదు మహారాజు తన యొక్క విశ్వాసమును ప్రకటిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి రాజు నేనే గొప్ప అని ఒప్పుకోమన్నప్పుడు దావీదు మహారాజు ఒప్పుకోలేదు. దావీదు మహారాజు ఆ యొక్క రాజు యొక్క మాటలను తిరస్కరించినందుకు తనను తీసుకొని వెళ్ళి ఆ యొక్క సింహపు బోనులో పడవేస్తున్నారు. అలా పడవేసినప్పుడు ఆ యొక్క సింహాలు దావీదు మహారాజుని తిన్నాయా?
లేదు. కేవలము దేవుడు అనేటువంటి యావే నన్ను రక్షిస్తాడు, నా యొక్క విశ్వాసాన్ని బట్టి, నా యొక్క నమ్మికను బట్టి ప్రభువు నన్ను నాకు తోడుగా ఉంటాడని దృఢంగా నమ్మాడు. కాబట్టి ఎటువంటి గర్జించేటువంటి సింహాలు వచ్చినా సరే తల వంచిని తప్ప ఎప్పుడు కూడా అతని ప్రాణానికి హాని చేయలేదు. అదే మన యొక్క జీవితాల్లో కూడా ఈ యొక్క లోక ఆశలు, లోకంలో ఉన్నటువంటి కోరికలు మనల్ని విశ్వాసం నుంచి దూరం చేస్తున్నాయా అంటే అది నిజం కాదు. ఎప్పుడైతే మనం ప్రభులో నిజమైనటువంటి స్థాపన, నిజమైనటువంటి పునాది, ఆ యొక్క విశ్వాసం మనలో కలిగి ఉన్నప్పుడు మనకి ఏది వచ్చినా సరే మన యొక్క విశ్వాసము సడలిపోదు. మనం ధైర్యముగా దృఢముగా ముందుకు అడుగులు వేస్తూ ఉంటాం. ఇక రెండవదిగా దేవునికి ఎప్పుడు కూడా స్తుతులు అర్పించాలని, అతను మహోన్నతుడని, మన కోసం అప్పగింపబడినటువంటి గొర్రె పిల్లని చూస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క క్రైస్తవుని యొక్క జీవితము ఒక ప్రణాళిక కలిగినటువంటి జీవితం. ప్రతి క్రైస్తవుని యొక్క జీవితం ఒక ప్రణాళిక, ఒక గమ్యం కలిగినటువంటి జీవితం. ఉదాహరణకు గమ్యం లేనటువంటి జీవితం, ఆ యొక్క జీవితానికి ఒక అర్థం అంటూ ఉండదు. ఉదాహరణకు మనం ఎక్కడికైనా ప్రయాణం చేస్తున్నప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలియనప్పుడు ఆ యొక్క గమ్యాన్ని మనం చేరుకోలేం. ఒక రోడ్లో వెళ్తూనే ఉంటాం, ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు. అలాగే ఒక క్రైస్తవుని యొక్క జీవితం ఒక గమ్యం కలిగినటువంటి జీవితం. అది ఏమిటంటే ప్రభువులో నిత్య జీవితాన్ని పొందేటువంటి ఒక గమ్యం. మనందరం కూడా దానికోసం ప్రాకులాడాలి. దానికోసం మనము మనకి జీవితాలను ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ విశ్వాసంలో ఎదుగుతూ ఉండాలి. అయితే మనందరికి కూడా ఒక గొప్ప ఉదాహరణ, ఒక ప్రణాళిక కలిగినటువంటి జీవితానికి ప్రభు యొక్క జీవితమే. ప్రభుయే ప్రభు యొక్క జీవితంలో ఒక ప్రణాళిక ఉన్నది. దేవుడు లోకమును ప్రేమించి స్వయముగా తన యొక్క కుమారుని యొక్క లోకమునకు పంపించి, ఆ యొక్క కుమారుడు తండ్రిని ప్రేమించాడు, లోకమును ప్రేమించాడు. కాబట్టి ఈ యొక్క భూమి మీదకి వచ్చి మనందరితో నివసిస్తూ తన యొక్క స్వస్థతను, తన యొక్క ప్రేమను మనందరికి కూడా వెళ్ళబుచ్చి ఉన్నాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనంలో చూస్తూ ఉంటాం. ప్రభువు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి మనకు ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడును నాశనము చెందక నిత్య జీవితమును పొందుటకై అట్లు చేసెను. ఇది ప్రతి మానవుని యొక్క గమ్యం. నిత్య జీవితమును పొందుటకై ప్రతి మానవుడు కూడా మన యొక్క విశ్వాసము ద్వారా ఆ యొక్క నిత్య జీవితం వైపు అడుగులు వేస్తూ ఉండాలి. అది మన యొక్క క్రైస్తవ ప్రణాళిక, దేవుని యొక్క ప్రణాళిక. అందరం కూడా నిత్య జీవితంలో ప్రవేశించుటకు, నిత్య జీవితమును పొందుట కోసమై ఆ యొక్క దేవాతి దేవుడు తన యొక్క కుమారుణ్ణి మన కోసమై పంపించి ఉన్నాడు. అలా పంపించినటువంటి ఆ యొక్క రక్షణకే స్తుతి, స్తోత్రములు, ఆరాధనలు కలిగి ఉండాలి. ఎందుకనగా మన కోసమై, మన పాపాల కోసమై పరిహరింపబడినటువంటి గొర్రెపిల్ల ఆ క్రీస్తు. అదే మనం ఈనాటి రెండో పఠనంలో చూస్తున్నాం. దర్శన గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము. చంపబడినటువంటి గొర్రెపిల్ల శక్తి, భాగ్యము, జ్ఞానము, బలము, గౌరవము, వైభవము, స్తోత్రములు పొందుటకు యోగ్యమైనది. అతని యొక్క నామము, అతని యొక్క మహోన్నతము ఎటువంటి వైభవమును, ఎటువంటి గౌరవమును, ఎటువంటి బలమును పొందుటకై అర్హులు కలిగి ఉన్నటువంటి నామము. మన యొక్క ప్రణాళిక ఆ యొక్క దేవునిలోనే. ఎప్పుడైతే మనం విశ్వాసంలో ఎదుగుతూ ఉంటామో, ఆ యొక్క విశ్వాసం మనల్ని దృఢపరిచినప్పుడు, విధేయతతో ఎదిగినప్పుడు, ఆ యొక్క ప్రణాళికను మనం గుర్తెరిగినప్పుడు మనము ఆ యొక్క విశ్వాసంలో మరింతగా దృఢపడుతూ ఉంటాం. ఉదాహరణకు పేతురు యొక్క జీవితం. పేతురు ఎప్పుడు కూడా ప్రభుతో ఉన్నాడు. పేతురు ప్రభు చేసినటువంటి ప్రతి కార్యాన్ని కూడా కనులారా చూసినటువంటి వాడు. పేతురు ఏమంటున్నాడు? ప్రభువా, నీ దగ్గరే నిత్య జీవితం మాటలు కలిగి కలిగి ఉన్నాయి కదా, మేము ఎక్కడికి వెళ్ళాలని పలికినటువంటి వాడు కూడా పేతురే. కానీ ప్రభువుని సిలువేసే సమయం వచ్చినప్పుడు ఈ వ్యక్తి ఎవరో నాకు తెలియదంటే తెలియదంటూ ఉన్నాడు. కాబట్టి అక్కడ పేతురు తన యొక్క ప్రణాళిక అనగా ప్రభువులోనే జీవించాలి, ప్రభువులోనే నిత్య జీవితం మాటలు ఉన్నాయన్నటువంటి సత్యానికి గుర్తెరిగినా సరే దాన్ని అనుసరించలేకపోవటం పేతురు యొక్క బలహీనత. కాబట్టి మన యొక్క జీవితాల్లో కూడా మనం కూడా అంతే. మన యొక్క విశ్వాసం ఎంత వెళ్ళబుచ్చుకున్నా, ఎంత చాటి చెప్పుకున్నా, ఏదైనా ఒక సమయం, ఏదైనా ఒక కష్టం మన వైపు వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడా, దేవుడు ఏమన్నా చేశాడా, నేను అడిగింది ఇచ్చాడా అనేటువంటి ప్రశ్నలు మనలోకి వస్తూ ఉంటాయి. కాబట్టి మనం దేవుని యొక్క ప్రణాళికను గుర్తెరిగి ఉన్నామా లేదా అనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. పునరుత్థాన క్రీస్తు మనందరినీ కూడా విశ్వాసముతో నింపుతాడు. పునరుత్థాన క్రీస్తు మనందరినీ కూడా విశ్వాసముతో నింపుతూ ఉంటాడు. ఈ యొక్క అపోస్తులు, ఈ యొక్క శిష్యులందరూ కూడా ప్రభువుని, ప్రభు మరణం తర్వాత ఏటోళ్ళు అటే వెళ్ళిపోతూ ఉన్నారు. అట్లా వెళ్ళిపోయినటువంటి వారందరూ కూడా, వారందరిలో ఒకడు పేతురు. పేతురు మరలా కూడా ఒక మత్స్యకారి వలె, చేపలు పట్టేవాడు వల్లే మరలా కూడా తను చేసినటువంటి పనిలోనికి వెళ్ళిపోతూ ఉన్నాడు. అలా వెళ్ళిపోతున్నటువంటి పేతురికి ప్రభువు ఒక నియమమును ఇస్తూ ఉన్నాడు. అదేమిటి? వెళ్ళి నీవు ఇక మీదటి నుంచి నా యొక్క మందను కాసేవాడిగా నేను చేస్తానని పేతురుతో, పేతురికి ఒక కొత్త జీవితాన్ని ప్రభు మరలా కూడా ఇస్తూ ఉన్నాడు. అనగా పాప జీవితాన్ని నుంచి ఒక నూతన జీవితానికి, అనగా పశ్చాత్తాపమైనటువంటి జీవితాన్ని నుంచి ప్రభువులో కొత్త జీవితాన్ని పొందేటువంటి కృపను ప్రభువు పేతురికి ప్రసాదిస్తున్నాడు. తద్వారా మనందరికి కూడా ప్రసాదించాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. అలాగా మనం ఎప్పుడైతే మనము ప్రభువులో ఒక కొత్త జీవితాన్ని పొందుతూ ఉంటామో మనకి జీవితం ద్వారా ఇతరులు ప్రేరేపితులు అవుతూ ఉంటారు. అదే పేతురు యొక్క జీవితంలో జరిగింది. ఎప్పుడైతే పునరుత్థాన క్రీస్తును పేతురు కనుగొని ఉన్నాడో, పేతురు మూడు సార్లు బొంకాడు, మరలా మూడు సార్లు ప్రభు పేతురును అడుగుతున్నాడు, పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా? మూడు సార్లు కూడా పేతురు, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, నీకు నిశ్చయముగా తెలుసు నేను నిన్ను ప్రేమిస్తున్నానని. అలాగా నువ్వు ప్రేమించినట్లయితే, నీ యొక్క జీవితం నిజంగానే ప్రభువును ప్రేమిస్తున్నట్లయితే నీవు వెళ్ళి నా యొక్క గొర్రెలను మేపుమని ప్రభు పేతురికి పలుకుతున్నాడు. అలా పలికి ప్రభు పేతుర్ని అభిషేకిస్తూ మరలా కూడా ఆ యొక్క కోల్పోయినటువంటి స్థానాన్ని మరలా కూడా పేతురికి ఇస్తున్నాడు. ఏ రాతిమైనైతే తన యొక్క ఇల్లును నిర్మిస్తానన్నాడో దాని మీద మరలా పేతురికి ఒక కొత్త జీవితాన్ని ఇస్తున్నాడు. అనగా మనం ఒక ఫెయిల్యూర్ నుంచి ఒక సక్సెస్గా మారటానికి ప్రభు ఇంకొక అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. అదే పునరుత్థాన క్రీస్తు మనకిస్తున్నటువంటి ఒక గొప్ప అవకాశం. పేతురు యొక్క జీవితంలో జరిగినది. ఎప్పుడైతే పేతురు ప్రభువుని చూశాడో, ప్రభువుని కనుగొన్నాడో, ఇతను నిజముగా పునరుత్థానమైనటువంటి క్రీస్తు అని నమ్మి ఆ యొక్క పవిత్ర ఆత్మను పొందినప్పుడు, పేతురు ఆ యొక్క ప్రజలకు బోధించినప్పుడు రమారమి మూడు వేల మందికి పైగా జ్ఞానస్నానం పొంది హృదయ పరివర్తన చెందుతూ ఉన్నారు. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఒకటో వచనము. అతడు ప్రబోధనములు విని విశ్వసించిన వారిలో అనేకులు జ్ఞానస్నానము పొందిరి. వీరు అపోస్తల బోధనయందు, సహవాసమందును, రొట్టెను విరుచుట యందును, ప్రార్థన యందును నిమగ్నమై ఉండిరి. ఎప్పుడైతే మనం విధేయతతో ప్రభుని చేరుకుంటామో, ప్రభు మనకి ఏర్పరిచినటువంటి ప్రణాళికను మనం తెలుసుకుంటామో, అలా తెలుసుకున్నప్పుడు నిజముగానే పునరుత్థానమైనటువంటి క్రీస్తు మనకు ఒక నూతన జీవితాన్ని, ఒక నూతన సృష్టిగా మనల్ని నూతనీకరించబోతున్నాడనేటువంటి సత్యాన్ని మనం గుర్తెరిగినప్పుడు మన యొక్క పాప జీవితాన్ని మనం కొత్త జీవితంలోనికి అడుగుపెట్టి, అప్పుడు ఎలాగైతే అపోస్తలులు ధైర్యముగా క్రీస్తు యొక్క శ్రమలను, మరణమును, ఉత్థానమును ధైర్యముగా బోధించారో, అలాగా మన యొక్క జీవితంలో మన యొక్క విశ్వాసమును ప్రకటించినప్పుడు రమారమి మూడు వేల మంది కా కాబోవచ్చేమో, కానీ మన యొక్క కుటుంబాల్లో మార్పు రావచ్చు, మన యొక్క సంఘాల్లో మార్పు రావచ్చు, మన యొక్క స్నేహ జీవితంలో ఒక నైపుణ్యం రావచ్చు. ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉండేటువంటి భాగ్యము ప్రభు మనకు ప్రసాదించవచ్చు. కాబట్టి ఈరోజు ప్రత్యేక విధంగా ఆ యొక్క పునరుత్థాన క్రీస్తుని ప్రార్థిద్దాం. మనందరికీ కూడా కావాల్సినటువంటి శక్తిని, బలమును, వినయముగా ఉండి దేవుణ్ణి విశ్వాస విశ్వసించేటువంటి భాగ్యము, ఆ యొక్క దేవుని యొక్క ప్రణాళిక మన యొక్క జీవితంలో అది నిత్య జీవితమును పొందుటకు మనం ఎప్పుడు కూడా ప్రాకులాడేటువంటి సత్యాన్ని మనం తెలుసుకునేటువంటి భాగ్యమును, అలాగ తెలుసుకొని ప్రభువులో నూతన జీవితమును పొందుతూ ఒక మంచి క్రైస్తవులుగా జీవించేటువంటి భాగ్యమును, ఎలాగైతే పేతురు తన యొక్క జీవితంలో ప్రభువుని కనుగొన్నమ్మటే ఎలాగైతే ఇతరులకు తన యొక్క బోధన చేస్తూ వారిని విశ్వాసంలో నడిపాడో అటువంటి భాగ్యము ప్రభు మనకి ప్రసాదించాలని ఈ యొక్క దివ్య బలి పూజలో ప్రార్థించుకుందాం.